హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే రాఖీ అయిపోయినాక ఆ నెక్స్ట్ డే రాఖీ నైన్టీన్త్ కదా, so twenty first do first అనమాట. వ్లాగ్ వచ్చేసి మార్నింగే ఫోర్ థర్టీకా ఏమో, అంటే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట రామాయంపేటకి. సో మార్నింగ్ ఎక్కితేనే మళ్ళీ మాన్వి స్కూల్ టైం వరకు వెళ్తాం కదా అన్నట్టుగా. ఇన్ని రోజుల నుంచి స్కూల్ బంద్ అయింది కదా వన్ వీక్ నుంచి, అందుకే ఇంక ఇక్కడైతే మేమైతే రెడీ అయినాము. సో తమ్ముడు రెడీ అయ్యే వరకు రెడీ అయ్యాక ఇంకా మేము స్టార్ట్ అయిపోతాం. ఇంకా మాని పాపకైతే ఆకలి అవుతుందంటే పాలలో బిస్కెట్ పెట్టేసి ఇచ్చాను అనమాట. ఇంకా ఇక మాని పాప వెళ్ళిపోతుంది కదా, సో ఇంకా వాళ్ళ తాతయ్య వాళ్ళ అమ్మమ్మ, ఇక చిన్నపిల్లలు ఏం చేసినా ముద్దుగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరే కూర్చొని ఆమెనే చూస్తూ ఉన్నారు అనమాట.
నువ్వు ఉంటావా ఇక్కడ మాన్వి? నువ్వు ఇక్కడ ఉంటావా? నేను పోనా?
అబ్బో, ఉంటావా ఉంటావా పోతావా? అమ్మో, ప్రయాణం అయితే మునగాని రాలే.
స్కూల్కి పోవాలి మరి, అక్కడికి పోతే
ఇటు వదిలిపెట్టి పోయినా ఉంటుంది మంచిగా.
ఉంటుంది.
మంచిగా ఉండదు. నిన్న కూడా బయటికి పోతున్నాము ఉండలేదు.
లెక్కితోటే ఉంటుంది ఆమె, ఎవరితోటి ఉండదు. మళ్ళా
అవును, లెక్కతోనే ఉండదు మంచిగా.
బనిగానితో కూడా బయటికి తీసుకుపోతూ ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఇదిగోండి.
స్టాక్ మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. IT, banking షేర్లలో కొనుగోళ్లు సూచనలు కలిసొచ్చాయి. సెన్సెక్స్ మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ల లాభంతో ఎనభై వేల ఎనిమిది వందల రెండు దగ్గర ముగిసింది. నిఫ్టీ నూట ఇరవై ఆరు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు దగ్గర స్థిరపడింది. లేటరల్ ఎంట్రీ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాల్లోని ఖాళీల భర్తీ విధానంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్న తరుణంలో కేంద్రం స్పందించింది. లేటరల్ ఎంట్రీ కోసం ఇచ్చిన ప్రకటనలను రద్దు చేయాలని యూపీఎస్సీ హెడ్ కు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ లేఖ రాశారు.
నాలో పరుగులు తెరిసేసరికి
మమ్మీ పాలు తాగుతావా? పాలు తాగుతావా? పాలు తాగుతావా? ఆవు చాయ్ తాగుతున్నా, చాయ్ తాగుతున్నా.
ఇదేంటిది పెరుగా ఇది?
ఏంటో
పదిహేను మంది బంగ్లాదేశ్లోని ఢాకా నుంచి ఒక బ్రోకర్ ద్వారా అక్రమంగా
మమ్మీ పక్క పెట్టి చేస్తున్నావు గలీజ్గా.
సౌత్ కొరియా డ్రిల్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఉగ్రదాడులను ఎదుర్కోవడంపై అక్కడి బలగాలు ఫోకస్ పెంచాయి. ఇందులో భాగంగానే సౌత్ కొరియా మిలిటరీ పోలీసులు జాయింట్ యాంటీ టెర్రర్ డ్రిల్స్ నిర్వహిస్తున్నాయి.
సైకిల్.
ఏ పరిస్థితుల్లోనైనా.
హాయ్ చెప్, స్కూల్కి వెళ్తున్నా.
Where are you?
వేరే.
Where are you? I, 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 I. Mum, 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 mama, kuku, మీ దయం, మీ దబరగల, మీ దబరగల, పిట్టను, గిట్టను, గిట్టను, గిట్ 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 గిద్దనదు గిద్దనదు గిద్ది చిట్టి చికం అమ్మ రాములా.
ఇదిగోండి టైం అయితే నైన్ అవుతుంది. సో ఇంకా వాళ్ళు వెళ్ళి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఇల్లు ఊడ్చాను అంతే. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఒక రెండు ట్రిప్పులు అయినాయి. అంటే రెండు ట్రిప్పులు, రెండు ఒక ట్రిప్ అయితే ఎండేసిన, ఇంకో ట్రిప్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇంకా ఇంకొక ట్రిప్ అయితే అయిపోతుంది. త్రీ ట్రిప్స్ అవుతున్నాయి. కొన్ని ఏమో పిండేటివి ఉన్నాయన్నమాట. హ్యాండ్ హ్యాండ్తో పిండాలి, కొత్త డ్రెస్సులు అనమాట అవి. మళ్ళీ వాషింగ్ మిషన్లో అయితే కలర్ అన్నిటికీ అంటుతుందేమో అనేసి, పోతుందో లేదో తెలియదు, కొత్తది కదా, ఫస్ట్ టైం కదా. సో అందుకే బయట పిండేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా బయట పిండాలి. ఇదిగోండి మొత్తం గలీజ్ అయిపోయింది మొత్తము. పైన చూడండి ఎట్లుందో, ఇటు ఎట్లయింది చూడండి మొత్తం, అటు ఇటు మొత్తం ఘోరంగా అయిపోయింది. ఇగో ఇదండి, ఇవి కూడా పిండేసినాం అనుకోండి కథం పని అయిపోతుంది. ఎండ రావాలి ఇలా సాయంత్రం వరకు నాకు. ఫాస్ట్ ఫాస్ట్గా రాగానే స్టార్ట్ చేశానండి పని. మళ్ళీ నాకు పీరియడ్స్ ఉన్నాయి ఇప్పుడు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అలాగే ఉంచామనుకోండి ఫుల్ అయిపోతాయి. అలాగే వర్షాలు ఎప్పుడు ఎలా ఉండేది తెలియదు. ఇవాళ కొంచెం ఎండ కొడుతుంది కదా అన్నట్టుగా పిండడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను పిండుతున్నాను. ఇంకా పీరియడ్స్ వస్తే మాత్రం అవన్నీ ముట్టుకోకూడదు కదా. ఇప్పుడు ఇక పిండినాక కూడా ఈ కా ఈ పని అంతా అయ్యేసరికి వస్తుందేమో అనిపిస్తుంది. వర్క్ ఎక్కువ అవుతుంది కదా, చూడాలి ఏమవుతుందో ఏమో. మళ్ళీ పీరియడ్స్ వచ్చాయనుకోండి ఇంకా నాలుగు రోజుల వరకు ఏం ముట్టుకోం కదా. ఇడిచినాయి వాషింగ్ మిషన్లో వేయచ్చు కానీ మళ్ళీ ఎండినాక తీయడం కష్టం కదా అన్నట్టుగా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వేసేస్తే మంచిగానే ఎండ వస్తుంది. చూడాలి మరి ఎండుతాయా లేదా. ఎండి ఎండితే లోపల మడతపెట్టి పెట్టేసినామంటే ఓ పని అయిపోతుంది. ఇక మళ్ళీ లగేజ్లు కూడా సదురుదామనేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా రెస్ట్ తీసుకోవాలి కానీ కుదరట్లేదు, ఇంకా నాకు ఓపిక లేదు అసలు. కానీ తప్పదనమాట, పని చేసుకోవాలి కదా. ఒకేసారి ఎక్కువ బర్డెన్ పడుతుంది అనమాట. మళ్ళీ పీరియడ్స్ అయిపోయినాక మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను కదా, సో ఒకేసారి ఎక్కువ బర్డెన్ అయితే మళ్ళీ బ్యాక్ పెయిన్ అని ఇవన్నీ వస్తాయి కదా. అందుకే ఇంకా కొన్ని అయితే చేసుకుందాం కదా అన్నట్టుగా చేసుకుంటున్నాను. చూడండి కాసేపు ఎండ వస్తుంది, ఎండ వస్తుంది కానీ బాగా కొట్టట్లేదు. బాగా వస్తే మంచిగా ఉండు, మంచిగా ఎండుతాయి బట్టలు అనేవి. థర్టీ టూ పెట్టేస్తా, ఏమో చేతితో పిండేస్తా. ఇంకా ఇంకా థర్టీ మినిట్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఎండేసేసి ఇంకా స్నానానికి వెళ్ళి అక్కడ హ్యాండ్తో పిండేటి కొన్ని ఉన్నాయి, అక్కడ ఉన్నాయి ఆ మూట ఒక మూడు నాలుగు డ్రెస్సెస్ ఉన్నాయి, అవి ఉన్ను ఈ డోర్ మ్యాట్స్ పిండేసి స్నానం చేసేస్తే, నేను స్నానం చేసి వచ్చేసరికి అక్కడ ఆ ట్రిప్ కూడా అయిపోతుంది. సో అవి కూడా ఎండేసినామంటే కథం. తర్వాత ఇంకా లగేజ్ ఒకసారి ఛాయ్ తాగి లగేజ్ అంతా చదరాలి. దేవుడికి ఉన్నాయి కదండి, దేవుడి దగ్గర నుంచి ఈ దేవుడి ఇవన్నీ పిండినాయి అన్నమాట. ఇవి ఇవి నేను తీసుకొచ్చాను కదా లగేజ్, బ్రాస్ ఐటమ్స్ దేవుని కోసం తీసుకున్నాయి దేవుడి రూమ్లోకి అవి ఉన్నాయి. ఇవన్నీ తీసేసినాం అనుకోండి కథం. ఫస్ట్ అయితే వెండేద్దాం. చూడండి ఇదిగోండి టైం అయితే టెన్ అవుతుంది. సెవెన్ థర్టీకి వస్తే చూడండి టెన్ అయిందనమాట. అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మొత్తం బట్టలు అయితే బోలెడన్ని అయ్యాయండి. చూపిస్తాను ఇక్కడ నుంచి అక్కడి వరకు. అలాగే ఈ స్టాండ్ కూడా మొత్తం నింపేశాను. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మొత్తం అటు ఇటు ఇంకా లోపల వేసాను. ఇంకా దండాలన్నీ ఫుల్ అయిపోయాయి కదా బయట, ఇంకా లోపల వేసేసాను అనమాట మిగతావి ఫ్యాన్కు. బిల్డింగ్ పైన వేయచ్చు, కాకపోతే ఇంకా మళ్ళీ బిల్డింగ్ పైకి ఎందుకులే, అమ్మో ఓపిక లేదు ఇంకా నాకు అసలు. ఇంట్లో ఫ్యాన్ వేసేసి కొన్ని బట్టలు అయితే ఇక్కడ వేసేసాను అనమాట మొత్తము. ఈ టైం అయింది నాకు మొత్తం అయిపోయేసరికి. కిచెన్లో కూడా కొంచెం కింద కౌంటర్ టాప్ ఒక్కటి క్లీన్ చేసేసుకున్నాను అంతే, స్టవ్ ఏం చేయలేదు. ఈవినింగ్ చేస్తుంది అదంతా. బోళ్ళు ఉన్నాయి ఇంకా కొంచెం ఎంత ఎదిరినా కూడా ఆగమాగమే ఉంది. ఈ బట్టలు తీయాలంతే. ఒక్కసారి చాయ్ తాగేసి తీస్తాను. అలాగే ఇదొకటి వచ్చింది, ఇది ఓపెన్ చేస్తా, ఓకేనా? మాణిపాప కోసం అనమాట ఆర్డర్ వచ్చిందనమాట. వాళ్ళ తమ్ముడు రాఖీ గిఫ్ట్గా అనమాట. ఇది ఏంటో చూపిస్తాను మీకు. అలాగే ఇవి మీకు చూపించలేదు అనుకుంటా, దియాస్ యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం వరకు వస్తాయి అనేసి ఆర్డర్ చేశాను. అంటే నేను వరలక్ష్మి వ్రతం అంటే నేను ఫస్ట్ వీక్లో చేసుకున్నాను కదా, ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉందనంగా ఆర్డర్ చేశాను. అలాగే వస్తాయి ఎప్పుడు చేసిన నేను మీషోలో మీషోలో ఆర్డర్ చేశాను. కా బాగానే ఉంది, బ్రాసే ఇది, కాకపోతే లైట్ లైట్ వెయిట్ ఉందన్నమాట. బాగా బరువు అయితే లేదు, కానీ బాగుంది. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి, అందుకే ఇంకా నేనైతే తీసుకున్నాను అనమాట. ఇది చూడండి చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. ఇంకా ఒక్క వీక్ అయినా శ్రావణ మాసంలో ఇట్లా అమ్మవారిది ఫోటో పెట్టి సపరేట్ ఇంకా దేవుడికి పూజ చేసుకుంటాను. అంటే ఈ శ్రావణ మాసం కదా, ప్రతి వా ప్రతి శుక్రవారం ఇంకా అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా చేస్తాం కదా శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి. సో ఒక వీక్ అయితే చేద్దాం, ఈ వీక్ కుదరదు ఎట్లయినా, పీరియడ్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ వీక్ ఇంకా లాస్ట్ వీక్ ఇదైతే యూజ్ చేద్దాం అనేసి అనుకుంటే శ్రావణ మాసంలో యూజ్ చేద్దాంలే అన్నట్టుగా అనుకున్నా. అప్పుడే వస్తే మంచిగా యూజ్ చేసేది, కానీ అది అయిపోయినాక నెక్స్ట్ వన్ డే సాటర్డే వచ్చినట్టుంది, ఫ్రైడే అయిపోతే సాటర్డే వచ్చిందనమాట. అలాగే నేను తిరుపతిలో ఏమేమి తీసుకున్నాను అనేసి కూడా చూపిస్తాను. ఇంకా వ్లాగ్స్ అయితే పోస్ట్ కాలేదు కదా నేను, ఇప్పుడు నిన్నటి వరకు బిజీనే, రాఖీ రోజే వచ్చాను కదా నేను. వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇంకా అలాగే కాసేపు అలా రెస్ట్, మళ్ళీ రెండింటికి ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉన్నారు కదా, ఒకరేమో లింగంపల్లి, ఒకరేమో ఉప్పలు, ఇంకా తమ్ముళ్ళేమో ఇక్కడ. లింగంపల్లి వెళ్ళేసరికి సిక్స్ అవర్స్ పట్టిందనమాట. ట్రాఫిక్, వర్షము, అలాగే ఏమంటారు అదే రాఖీ పండగ కదా, సో ఇంకా బాగా మంది ఉన్నారనమాట. ట్రాఫిక్ బాగా అయిందనమాట మాకు. మెట్రోలోనే వెళ్ళాము, మెట్రో ఉన్నంత వరకు మియాపూర్ వరకు మెట్రోకి వెళ్ళేసి ఆ తర్వాత బస్సులో వెళ్ళామన్నమాట. వాళ్ళ దగ్గర బస్ బస్సులో ఒక ఒక స్టాప్ నాకు గుర్తులేదు లేండి, కానీ స్టాప్ దగ్గర దిగి మళ్ళీ లోపలికి ఆటోకి వెళ్ళాలి. అవి మాకు గంట పట్టింది. బస్ బస్సులో మియాపూర్ నుంచి అక్కడికి వెళ్తే ఒక అర్ధ గంట పడుతుందేమో, అర్ధ గంటకి ఇంకో అర్ధ గంట యాడ్ అయ్యి వన్ అవర్ పట్టింది. పోను వన్ అవరు, రాను వన్ అవరు, చాలా చిరాకులు వేసింది. ఇంకా అక్కడనే పదిన్నర అయింది. నేను ఇక్కడికి వచ్చేసరికి రామంతపూర్ ఉప్పల్కి వచ్చేసరికి మళ్ళీ పన్నెండున్నర పదిన్నర అయిందనమాట. మళ్ళీ రిటర్న్ కట్టేసి వచ్చేసరికి నైట్ ఈ నైట్ మళ్ళీ ఉప్పల్కి వెళ్ళి కట్టి ఇంటికి వచ్చేసరికి రామంతపూర్ వచ్చేసరికి పన్నెండు అయింది. ఇంకా తినేసి పడుకోవడం. నెక్స్ట్ డే కుదరలేదులేండి, ఇంకా అసలు ఓపిక లేకుండే చేయాలని లేదు. తర్వాత ఇక చేద్దాంలే అన్నట్టుగా చేశాను. ఒక త్రీ ఫోర్ బ్లాగ్స్ ఉంటాయి ఇంకా అక్కడి. ఆ తర్వాత ఇది వస్తుందేమో, ఇది వచ్చేసరికి ఇంకా త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందిలేండి. అమ్మయ్య ఇదండి. ఇంకా అవన్నీ ఎండిపోయాక మడత పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.